ఈరోజు ఫాదర్స్ డే, అందుకే అందరు నాన్నలకి హ్యాపీ ఫాదర్స్ డే. మా నాన్నని చూస్తే నాకు చాలా సంతోషంగా ఉంటుంది. ఎందుకు నేను సంతోషంగా ఉంటానంటే, నాకు అన్ని కొని పెట్టి, నాకు ఇష్టమైన పనులు చేసి, నాతోటి ఆడుకొని, మా తమ్ముడితోటి టైం స్పెండ్ చేసి, నాతో టైం స్పెండ్ చేసి, నన్ను బయటికి తీసుకెళ్తాడు. స్టడీస్లో, యాక్టివిటీస్లో నన్ను బాగా ఎంకరేజ్ చేస్తుంటాడు, అప్రిషియేట్ చేస్తుంటాడు. మా నాన్న అంటే నాకు చాలా ఇష్టం. కానీ మా నాన్న గురించి నాకు ఒక్కడికే ఫీలింగ్స్ లేవు, మా తమ్ముడు కూడా ఉన్నాయి. మా తమ్ముడు కంటే మా నాన్న అంటే చాలా ఇష్టం. మా తమ్ముడు మా నాన్న కూడా మా తమ్ముడు అంటే చాలా ఇష్టం. వాడి ఫీలింగ్స్ నేనెందుకు చెప్తున్నా అనుకుంటున్నారా? ఎందుకంటే వాడికి చిన్న పిల్లగాడు కాబట్టి మాటలు రావు, అందుకే నేను చెప్తున్నా అండర్స్టాండ్ చేసుకొని. అందుకే మా నాన్న నాకు సూపర్ హీరో. మా నాన్న నవ్వుతూ అందరితోటి సంతోషంగా ఉంటాడు. మా నాన్నతోటి నేను చాలా నేర్చుకున్నా, ఇంకా నేర్చుకోవాలి, నేర్చుకుంటా కూడా. I love you నాన్న, Happy Father's Day.
Thank you, thank you so much.
నీకు గిఫ్ట్ ఉంది నాన్న.
Wow
ఏంటిదంటే, close your eyes. Open your eyes.
wow, ఇది let me see, let me see, let me let me let me see.
వా.
Ari, wow,
Kavyaansh కూర్చో నాన్న దగ్గర.
favourite shoes, different colour. Wow, so nice.
ఈ సార్ నాన్నకి డిఫరెంట్ కలర్ ప్రజెంట్ చేస్తారా?
ఆహా, nice thank you.
Wow, nice.